హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ అయితే నిన్నటిదనమాట. మార్నింగ్ నుండి నేను అప్లోడ్ చేద్దాము అని అనుకున్నాను, బట్ వైఫై లేకపోవడం వల్ల నేను చేయలేకపోయాను. ఇప్పుడే బాగైందనమాట. సరే, ఈ ఈవినింగ్ టైమే కదా నేను ఎక్కువగా అప్లోడ్ చేసేదనేసి అప్లోడ్ చేస్తున్నాను వీడియో అయితే. వీడియో పూర్తిగా చూడటానికైతే ట్రై చేయండి. ఇప్పటి నుండి అయితే నేను కొంచెం రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఎప్పుడైనా వ్యూస్ కొంచెం మామూలుగా అయినా కనీసం కొంతవరకన్నా వ్యూస్ వస్తే మనకు వీడియో పెట్టాలని ఎంకరేజ్ అనేది వస్తుంది కదా, అట్లా అన్నమాట. మీరు మీ సపోర్ట్ అనేది నాకు అవసరము. మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఈవినింగ్ నుండి షూట్ చేశాను వ్లాగ్, మార్నింగ్ నుండి ఏం షూట్ చేయలేదు. చాలా న్యాచురల్గా ఉంటుంది. అవసరమైన దగ్గర వాయిస్ ఇస్తాను. ఇక్కడ కొంచెం చిన్న గార్డెన్ ఉంది కదా మాకు, అక్కడైతే గడ్డి అదంతా తీసేసి క్లీన్ చేస్తున్నాను అన్నమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
పడుతుంది ఈరోజు.
వర్షం పడతలే. వర్షం వర్షం పడాలి. అది వర్షం కాదు, నీళ్ళు నీళ్ళు పడుతుంది.
చెయ్యవే.
చెయ్యవే. ఓసే చెయ్యి ఇట్లా ఇట్లా.
ఏ మాటలు అవి?
నీకు సపరేట్గా చెప్పాలా? సపరేట్ కాదే, సపరేట్. స్విమ్మింగ్ వెళ్తున్నాడు వాడు.
లేకపోతే బట్టి పెట్టి చెప్పాలా?
నీళ్ళు స్విమ్మింగ్.
పట్టుకెళ్ళక.
ఏడ కింద పడ్డావురా? కింద పడ్డావంట చెప్పలే మరి.
తమ్ముడు ఎక్కడ కోసుకుంటా.
ఎవరో కింద పడ్డాడు.
జస్ట్ మిస్ ఫేస్కి తగలే.
నేనైతే ఇక్కడ గోంగూర పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా స్పూన్తో ఎందుకు చూపిస్తున్నానంటే జీలకర్ర మెంతులు వేయించి వేసుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు టమాటోలు, పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి రెబ్బలు ఇలా వేసుకొని చేస్తూ ఉంటాను కదా గోంగూర. ఈసారి అయితే జీలకర్ర మెంతి ఈ స్టైల్ అయితే మా అమ్మదనమాట. మా అమ్మ ఇలాగే చేస్తుంది, నాకు బాగా నచ్చుతుంది అనమాట. కొంతమంది నువ్వులు, కొంతమంది శనగపప్పు ఓన్లీ, కొంతమంది రొయ్యలు, కొంతమంది ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు కదా. నాకైతే అన్నిటికంటే టమాటోసు గోంగూర కలిపి ఉడకబెట్టింది తరలేదంటే ఇలా నచ్చుతుంది అనమాట బాగా. ఇక్కడైతే మా పాపకు ఫీవర్ వచ్చింది.
ఓ తల నొప్పి వస్తుంది.
వస్తుంది. ఇట్లా ఇట్లా కింద పైన తిరుగుతుంది.
తిరుగుతుందా?
ఇట్లా ఇట్లా పైకి కింద.
సరే పండుకో. సరే ఇంకా తను రెస్ట్ తీసుకొని అని చెప్పి నేను ఇంకా నువ్వు పడుకో అని చెప్పి నేను నా వర్క్ అయితే నేను చేసుకుంటున్నాను. ఇక్కడ గోంగూరని తర్వాత పచ్చిమిర్చిని అన్నిటినీ కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకున్నానండి. ఫ్రెష్ గోంగూర ఇది, ఇంకా చాలా బాగా వచ్చింది పచ్చడి కూడా. ఇలా చేసుకొని ఒక 1 వీక్ అలా తింటాను నేనైతే. చూడండి, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. తర్వాత నేనైతే ఇక్కడ కస్టర్డ్ చేసుకున్నాను. కస్టర్డ్ చాలా రోజులు అవుతుంది, లాస్ట్ ఇయర్ చేశానంటే ఇప్పుడు చేశాను అనమాట. ఇంకా బట్టలు మడతేయాలండి. చూడండి సోఫాల పైన ఎలా ఉన్నాయో. ఇంకా వర్క్ అయితే ఎంత చేసుకున్న పని అనేది అయితే అట్లనే 1 by 1 కనిపిస్తూనే ఉంటుందండి ఆడవాళ్ళకైతే. ఇంక ఇక్కడైతే రేపు మార్నింగ్ కోసం అనేసి ఇంకా చిక్కుడుకాయనైతే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా నేను ఒకేసారి ఒక్కొక్క పని అలా చేయను అనమాట. ఒక్కొక్కసారి ఇట్లా అన్ని పనులు కలిపి అన్నం స్టవ్ పైన అన్నం కూర పెట్టేసి ఇలా పనులు చేస్తూ ఉంటాను. ఒక పని తర్వాత ఒక పని చేస్తే లేట్ అయిపోతుంది కదా అట్లా. ఇంకా కస్టర్డ్ అయితే ప్రత్యేకించి షేర్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు కదా, చాలా ఈజీ, అందరికి వచ్చు కదా. రాని వాళ్ళైతే ఒకసారి నా ఛానల్ని చెక్ చేయండి, లేదంటే షార్ట్ వీడియో పెట్టాను దాన్నైనా చూడండి.
అది అడ్డం వస్తుంది.
చాలా సింపుల్, చాలా మందికి వచ్చు కాబట్టి నేను అంత పర్టికులర్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇక్కడ నేను వెజ్ శాండ్విచ్ చేస్తున్నాను బ్రెడ్తో. చూడండి, ఉన్న వాటితోనే రకరకాలుగా చేస్తూ ఉంటారు. నేనైతే ఈ ప్రాసెస్లో చేశాను. మీకు నచ్చితే మీకు ఏవి అవైలబుల్ ఉంటే అలా చేసుకోండి. నాకు అవైలబుల్ ఉన్న వాటితో నేను చేశాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ ఉల్లిపాయలు, ఒక చిన్న పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర, కొద్దిగా పుదీనా ఇలా తీసుకున్నాను. టమాటో ముక్కలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మయోనస్ ఉంటుంది కదండి, అది తీసుకొని మనం కలుపుకోవాలన్నమాట. దీన్ని బ్రెడ్ మధ్యలో పెట్టుకోవాలి. ఇది కంపల్సరీ, ఇది పెట్టుకుంటేనే బాగుంటుందండి. ఇది మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను వీలైతే ఆ వీడియోని కూడా చేస్తాను. చూడండి ఇక్కడ ఇలా చాలా బాగుందండి టేస్ట్ అయితే. సింపుల్గా ఎప్పుడు ఇడ్లీ, దోశ, వడ, పూరి అలా కాకుండా ఇలా వెజ్ శాండ్విచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది బటర్తో కాల్చుకుంటేనే చాలా బాగుంటుంది. ఇది కూడా ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా నేనైతే నా ఛానల్లో పర్టికులర్గా ఎప్పుడు షేర్ చేయలేదు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మయోనస్ ఉంటే చాలా బాగుంటుంది. అసలు చేసే పద్ధతి కూడా అదే కదా. ఇంకా మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. ఇంకా దాంతో అయితే చేసేసాను. ఒక్కటి తినగానే సరిపోయిందండి బ్రేక్ఫాస్ట్కి నాకైతే. చూడండి ఇట్లా golden colour, light brown colour వచ్చే వరకు వేయించుకొని తింటే సూపర్గా ఉంటుందండి. పిల్లలైతే మంచిగా తిన్నారు మా పిల్లలైతే.
ఇంకా అది తర్వాత ఇంకా పచ్చడి పెట్టాను కదండి, ఆవకాయ పచ్చడి మూడో రోజు కలుపుతుందా ఆంటీ. ఇక్కడ టాపిక్ ఏంటంటే ఒక్క ఆయిల్ ప్యాకెట్ 1 మంత్ వస్తుందంట అండి. అది ఎలా వస్తుందో నిజంగా పెద్దోళ్ళ అనుభవం వేరే కదండి. అది టాపిక్ అయితే.
కూడా నేను ఒప్పుకోను.
100 కిలోలు ఎందుకులే అంటే పచ్చడి ఎండిపోకుండా ఉండాలి.
దాంట్లో లెక్క ఉంటుంది. బిడ్డ.
ఉప్పు ఇంకా ముక్క లాక్కుంటుంది.
Thank you.
ఒక్కొక్క ముక్క తిని చూడండి.
అంత పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందండి పచ్చడి అయితే. ఇంకా తర్వాత ఇక్కడ మీకు ఒక టిప్ షేర్ చేస్తున్నాను, తెలిసిన వాళ్ళు అయితే ఓకే, తెలియని వాళ్ళు అయితే ట్రై చేయండి. చింతపండు కొద్దిగా హ్యాండ్ వాష్ డెటాల్ ఉంటుంది కదా, అది రెండు వేసి ఈ విధంగా నానబెడితే వెండి పట్టీలు నావైతే బాగా నల్లగా అయిపోయాయి అన్నమాట. ఈ వ్లాగ్లో భాగంగా ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను, తెలియని వాళ్ళైతే యూజ్ చేయండి. చూడండి తెల్లగా ఎలా వస్తున్నాయో, చింతపండులో నానబెడితే బాగా తెల్లగా వచ్చాయండి. మీకు నచ్చినట్లయితే ఈ టిప్ని ట్రై చేయండి. వెండి పట్టీలు కానీ లేదంటే ఇత్తడి వస్తువులు కానీ మనం ఇలా తోముకోవటం వలన తెల్లగా వస్తాయి అన్నమాట. ఈరోజు వీడియో అయితే ఇదే అండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.